Hello guys, welcome back to my YouTube channel Afo consultancy. So నేను మళ్ళీ మీ ముందుకు ఒక న్యూ సక్సెస్ రేషియో తోటి నేను మీ ముందుకు వచ్చాను. సో స్టూడెంట్ అయిన Bhogyam Jaswanth from Palnadu district visa రావడం జరిగింది. సో ఎలా వచ్చింది ఏందనేది తన మాటలో తెలుసుకుందాం. ఏ విధంగా మన కన్సల్టెన్సీ నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నారు అనేది. So let's welcome to us Mister Bhogyam Jaswanth. Congratulation bro. So Mister Jaswanth, you got the visa.
Thank you sir.
So ఒకసారి మీరు ఎలా వచ్చారు, మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీని ఏ విధంగా కాంటాక్ట్ అయ్యారు, మీ ప్రాసెస్ ఎలా జరిగింది, సో ఫైనల్గా మీరు ఏ విధంగా సాటిస్ఫై అయ్యారు అనేది ఒకసారి చెప్పండి.
హాయ్ గైస్, నా పేరు జశ్వంత్. నేను పల్నాడు డిస్టిక్, విలేజ్ వచ్చేసరికి గుత్తికొండ. ఫస్ట్ నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, మా ఫ్రెండ్ సైప్రస్ అనే కంట్రీ నాకు సజెస్ట్ చేశాడు. ఫస్ట్ ఆ టైంలో ఏంటంటే నేను నమ్మలేదు. ఆ టైంలో అప్పటికి నేను ఆస్ట్రేలియా ప్రాసెస్లో పెట్టుకొని ఉన్నాను. ఆస్ట్రేలియా ప్రాసెస్ రిజెక్ట్ అవ్వడంతో నేను సైప్రస్ కంట్రీకి డిసైడ్ అయ్యాను. సైప్రస్ కంట్రీకి నేను ఎలా డిసైడ్ అయ్యానంటే, మా ఫ్రెండ్ చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా నేను యూట్యూబ్లో చాలా టైం సెర్చ్ చేసి చూసిన తర్వాత మన Afo consultancy వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేశారు. ప్రొవైడ్ చేసిన తర్వాత నేను వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఉన్న డీటెయిల్స్ అన్ని క్లారిటీగా కనుక్కొని దాని తర్వాత గుంటూరు వెళ్ళి నేను తర్వాత నా ప్రాసెస్ అనేది అలా స్టార్ట్ అయింది.
సో ఏ విధంగా అనిపించింది మీ ప్రాసెస్ స్టార్ట్ చేసిన ప్రక్రియలో? ఎందుకంటే ఇప్పటివరకు సో లక్కెస్ట్ ఫెలో అని మాత్రమే చెప్పాలి మిమ్మల్ని.
నా ప్రా
ఇంతమంది పేమెంట్ చేసేసి ఉన్నారు, సో ఒక్కడికి వీసా రాలేదు, కేవలం ఇద్దరికి వచ్చింది, ఒకటి బోయపాటి రాజశేఖర్, సో నెక్స్ట్ మీరే భోగ్యం జశ్వంత్. ఏ విధంగా అనిపించింది మీకు ప్రాసెస్ విషయంలో కానీ?
చాలామంది ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంట్లో పేరెంట్స్ మాత్రం చాలా సాటిస్ఫై అయ్యారు, చాలా ఫీల్ అవుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
ఓకే,
తర్వాత వచ్చేసరికి నేను ఎందుకంటే నేను టూ ఇయర్స్ వేస్ట్ చేసుకున్నాను ఆస్ట్రేలియా ప్రాసెస్ అని, అమెరికా ప్రాసెస్ అని టూ ఇయర్స్ వేస్ట్ చేసుకొని కూడా మా ఫ్రెండ్ ఇలా సజెషన్ ఇవ్వడంతో నేను ఇట్లా యూట్యూబ్లో మీ Afo consultancy వీడియోస్ పెట్టడం ద్వారా మీరు డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేయటం వల్ల నేను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి చేయటం జరిగింది.
సో మీకు మొత్తానికి ఏఎఫ్ఓ జర్నీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఏఎఫ్ఓ
ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు జనరల్గా సైప్రస్కి వెళ్ళేవాళ్ళు ఆ సైప్రస్ వీడియో సెర్చ్ చేస్తారు, అందులో ఏంటంటే కొన్ని మన వీడియోస్ కూడా సజెషన్ చేస్తూ ఉంటాయి. మీరు మొత్తం ఛానల్ మొత్తం చూసిన తర్వాత ఫైనల్గా ఇప్పుడు మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నారు మాత్రం, so final you get the visa also. మీకు ఏ విధంగా అనిపించింది ఏఎఫ్ఓ తోటి జర్నీ?
అంటే నాకు ఏఎఫ్ఓ కన్సల్టెంట్తో జర్నీ చాలా బాగుంది. ఎందుకంటే వాళ్ళ రెస్పాన్స్ అనేది నాకు చాలా బాగుంది. చాలామంది కన్సల్టెన్సీలు ఏంటంటే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు, మనం మళ్ళీ బాధపడాల్సి వచ్చింది వాళ్ళకి ఫీజు కట్టేసి. మా ఇక్కడ మన Afo consultancy ఏంటంటే చాలా బాగా చూసుకుంటారు మనల్ని. అదిగాక మనకి ఏ డౌట్ వచ్చినా కానీ వాళ్ళు క్లారిఫై చేస్తారు. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు నీకు రెస్పాన్స్ కావాలన్నా వాళ్ళు కాల్ చేస్తే నీకు ఆన్సర్ చేస్తారు.
ఇంకొకటి, సో చాలామంది న్యూ స్టూడెంట్స్ అంటే లైక్ మన పల్నాడు సైడ్ వచ్చేవాళ్ళు కానీ వేరే వేరే అదర్ స్టేట్స్ నుంచి కానీ వచ్చేవాళ్ళు ఎగ్జామ్ గురించి భయపడుతున్నారు మేజర్లీ. ఒకసారి కొంచెం ఆ డెమోస్ ఏమైనా చెప్పగలరా మీరు?
అవునవును సార్. ఎగ్జామ్ అంటే మనం ప్రిపేర్ అయ్యి రాయటమే సార్.
ఎందుకంటే చాలామంది ఎగ్జామ్ని భూతద్దంలో పెట్టి చూస్తున్నారు, అది పెద్ద మ్యాటర్ కూడా కాదు.
అవునవును అవును.
ఎందుకంటే మీరు రాశారు, మీరు చేశారు కాబట్టి ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా చెప్పగలరా?
అంటే నేను యూట్యూబ్లో వన్ మంత్ కోర్స్ తీసుకున్నాను. యూట్యూబ్లో పీటీ వన్ మంత్ కోర్స్ తీసుకొని అది నేర్చుకొని నేను వన్ టైం అటెంప్ట్ చేశాను. కాకపోతే నాకు మంచి మార్క్స్ రాలేదు. సెకండ్ టైం అటెంప్ట్ చేశాను, అప్పుడు నాకు ఫిఫ్టీ టూ వచ్చాయి. అప్పుడు సాటిస్ఫై అని చెప్పారు సార్ వాళ్ళు. అప్పుడు నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను.
ఓకే, జనరల్గా ఏంటంటే స్టూడెంట్స్ ఎగ్జామ్ గురించి భయపడాల్సిన పనేం లేదు.
అవును,
సో జనరల్లీ మీరు నామకే వస్తే జస్ట్ అటెండ్ అయినా మినిమం స్కోర్స్ వస్తాయి. కొంచెం ప్రిపేర్ అయ్యి రాస్తే ఆ టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ కొంచెం ప్రిపేర్ అయితే so you will get the మంచి స్కోర్ అనమాట. సో ఫైనల్లీ మీ పేరెంట్స్ కానీ మీరు కానీ చాలా హ్యాపీగా అయితే ఉన్నారనమాట.
హ్యాపీ ఫీలింగ్.
ఏదైతే మేము చెప్పామో సో మీ జాబ్ విషయంలో కానీ ఎయిర్పోర్ట్ రిసీవింగ్ దగ్గర నుంచి కానీ ప్రతిదీ ఎవ్రీథింగ్ మా ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ అంతా టేక్ కేర్ చేస్తుంది. సో అప్కమింగ్ ఇంటెక్స్ వాళ్ళు వచ్చే స్టూడెంట్స్కి ఏమని చెప్తారు? ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే జూన్ అండ్ సెప్టెంబర్ ఇంటెక్ ఉంది, ఒకసారి వచ్చే వాళ్ళకి ఏమని చెప్తారు?
దయచేసి గైస్ వేరే ఏ కన్సల్టెన్సీని నమ్మొద్దు. అవి బయట చాలా నైంటీ నైన్ పర్సెంట్ కన్సల్టెన్సీలు ఫేక్ ఉన్నాయి. దయచేసి మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీని కన్ కాంటాక్ట్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా మార్చుకునేలాగా చేసుకోండి.
సో ఇదొకటైతే చాలా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలం అనమాట. మా ఏఎఫ్ఓ బ్రాంచెస్ ఎక్కడున్నా హండ్రెడ్ పర్సెంట్ అసూరెన్స్ నేనుంటాను. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మా ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ రన్ అవుతూ ఉంది బిజినెస్ అంతా. సో ఇప్పటికే సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ ప్లస్ స్టూడెంట్స్ని మేము అబ్రాడ్ కంట్రీస్కి పంపించాం. వాళ్ళ వాళ్ళ పొజిషన్లో చాలా మంచిగా ఉన్నారు. ఇప్పటికే ర్యాండమ్లీ మనం అన్ని చూస్తూనే ఉన్నాం, మన స్టూడెంట్స్ ఎలా ఉన్నారు ఏందనేది. అందరు చాలా హ్యాపీగా చాలా సక్సెస్ఫుల్గా వాళ్ళ వాళ్ళ లైఫ్ని వాళ్ళకి లీడ్ చేస్తున్నారు. సో వెళ్ళే వాళ్ళు మీరు కూడా మీ లైఫ్ని చాలా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ తోటి సక్సెస్ఫుల్గా మీ లైఫ్ని అయితే లీడ్ చేస్తారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అసూరెన్స్ మనం ఇవ్వగలం. ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి అప్ టు నువ్వు జాబ్ ఎక్కించే వరకు minimum one point five lakhs వరకు శాలరీ ఏదైతే ఉందో మేము చెప్పున్నామో ఆ శాలరీ హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రొవైడ్ చేపిస్తాం. ఈ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్స్లో ఎనీ డౌట్స్ ఉన్నా మీరు మా కన్సల్టెన్సీని ఎప్పుడైనా విజిట్ అవ్వచ్చు. So along with your parents, మేము చెప్పింది చేయకపోతే మీ పేరెంట్స్ మా బ్రాంచెస్కి ఎక్కడికి వెళ్ళైనా మాతో మాట్లాడవచ్చు.
అవును,
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలం. సో అప్కమింగ్ ఇండెక్స్ వచ్చే వాళ్ళకి జూన్ అండ్ సెప్టెంబర్ ఇంటెక్ ఉంది. సో చాలామంది జూన్ ఇండెక్స్ లేవు, what is the June intake అని చెప్పేసి అంటున్నారు. సో జూన్ ఇంటెక్ అనేవి ఉన్నాయి. సో నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కూడా నేను జూన్ ఇంటెక్ అసలు ఏంది, ఏ విధంగా ఉంటుందని కూడా నేను వీడియో చేస్తాను. వాటిలో చాలా క్లియర్గా బ్రీఫ్ నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం. So finally one second congratulations bro.
thank you.
So మీరు ఎలా అయితే వచ్చారో సేమ్ అదే విధంగా మీ వీడియోస్ని చూసి ఇంకా చాలామంది ఇన్స్పిరేషన్ అయ్యి రావాలి.
అవును,
మన పల్నాడు నుంచి ఇంకా చాలామంది ఉన్నారు. ఒకసారి ట్రస్ట్ అయితే ఏ విధంగా ఉంటుంది చెప్తారా కొంచెం?
అంటే పల్నాడు వాళ్ళు అంటే సార్ ఇప్పుడు వాళ్ళు మెయిన్ దేని మీద ఫోకస్ చేశారంటే ఆస్ట్రేలియా, అమెరికా, లండన్ మీద ఫోకస్ చేశారు. ఇప్పుడు అవి ఏంటంటే ఇప్పుడు బాగా ఎక్కువ రిజెక్ట్ అవుతున్నాయి. అక్కడ ఏంటంటే మన ఇండియన్స్ వాళ్ళు ఎక్కువ వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే రీస్ట్రిక్షన్స్ ఎక్కువ పెట్టారు.
ఓకే
సో నేను కూడా ఆ పరిస్థితి నుంచి వచ్చిన వాడు. నేను ఆస్ట్రేలియా పెట్టుకున్నాను. అక్కడ చాలా స్ట్రిక్ట్గా రూల్స్ ఉన్నాయి కాబట్టి నేను సైప్రస్ వెళ్దామనే ఉద్దేశంతో వచ్చాను, మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను, మంచిగా చేసి పెట్టారు మీరు. నాకు అయితే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా పేరెంట్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు వీసా రాగానే. First
Thank you thank you అండి. సో ఎన్ని రోజుల్లో మీ వీసా వచ్చింది మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నట్టే?
టూ మంత్స్లో వచ్చేసింది సార్.
ఓకే. ఎవరైనా స్టూడెంట్స్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మన Afo consultancy contact అవ్వండి. సైప్రస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ వీసా వస్తుంది. సో ఎలాంటి రిజెక్షన్ ఛాన్సే లేదు. ప్రజెంట్ సైప్రస్ నాన్ షెంగెన్లో ఉంది. నాన్ రానున్న రోజుల్లో షెంగెన్ జోన్లో కూడా మారిపోతుంది. సో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మన Afo consultancy అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much. So please subscribe to Afo consultancy YouTube channel. Thank you.